రుద్రవీణ ఆరవ భాగం. విజయ్ విజయ్ లామాగా స్థిరపడింది పేరు. అది అతనికి ఒక విధంగా బాధగానే ఉంది. తనేమన్నా బౌద్ధమతం స్వీకరించాడా? తను ప్రచారంలోకి వచ్చింది మటుకు అలాగే. గిరిప్రసాద్ గౌరిని పెళ్లి చేసుకుని గుంటూరు తీసుకుని వెళ్ళిపోయాడు. రోజూ ఎందరెందరో వస్తుంటారు విజయ్ దగ్గరికి. తమ బాధలు చెప్పేవారు. అతను తగిన పరిష్కారం చెప్పేవాడు. వెళ్ళిన వాళ్ళు ఆ కోరిక తీరాక మళ్ళా ఏదో కోరికను వెలిబుచ్చేవారు. మానవులకు తృప్తి అనేది చాలా పరిమితం. ఎక్కడో తప్ప నూటికి తొంభై మందికి ఒక పట్టాన కోరికలకు ఫుల్ స్టాప్ పెట్టాలనిపించదు. ఎన్ని తీరినా ఇంకా ఏదో ఒకటి మిగిలిపోతూనే ఉంటుంది. ఓపిగ్గా అన్నీ విని వాళ్ళ బాధల్ని పోగొట్టాలని అనుకునేవాడు విజయ్. విజయ్కి అన్ని విధాలా అండదండ ఉజ్వల. ఆమె ఇంటర్వ్యూలు ఏర్పాటు చేయడం, భక్తులను వరుస క్రమంలో ఆయన దగ్గరికి పంపడం, ప్రతి చిన్న పని నుంచి పెద్ద పని వరకు ఆమె తోడుగా ఉండేది. అంతా ఆమెకే వదిలేశాడతను. వేళ్లకి ఇన్ని పాలు ఇన్ని పాలు కాచడం, అతనికి టీ పెట్టడం, రెండు చపాతీలు చేసి పెట్టడం అన్నీ ఆమె చేస్తుండేది. ఆమె గొప్ప ఆర్గనైజర్ అయిపోయింది అక్కడందరికీ. రాను రాను వచ్చేవారి సంఖ్య పెరిగిపోయింది. పొరుగుళ్ల నుంచి కూడా బోలెడు మంది వస్తుండేవారు. టైం సరిపోకపోతే మర్నాటికి పోస్ట్పోన్ చేయవలసి వచ్చేది. వారికి వసతి చూడవలసిన అవసరం కలిగేది. ఆ విధంగా మరో కొందరి వాసానికి ఏర్పాటు చేయవలసి రావడంతో దానికి ప్రయత్నాలు జరిగాయి. గదులు, విశ్రాంతి మందిరాలు వెలిశాయి. వచ్చే పోయే వారి సంఖ్య పెరగడం, విజయ్ ప్రసంగాల కోసం ఎదురు చూడడం, తమ బాధలు వల్లించడం, పరిష్కారం పొందడం ఇదే నిత్యకృత్యమైంది. ఆ రోజు మహాశివరాత్రి. పూజలో కూర్చున్నాడు విజయ్. ఆ రోజు సాయంత్రం తప్ప ఎవ్వరినీ చూడనని ముందే చెప్పాడు. ఓం నమః శివాయ పంచాక్షరి అతని నోటిలో ఆడుతోంది. అతని ఎదురుగా తెల్ల స్ఫటికలింగం ఉంది. ఆ లింగానికి చేసిన అభిషేకం జలం బొట్లు బొట్లుగా పక్కన పడుతున్నాయి గిన్నెలో. అతని మనస్సు, శరీరం అన్నీ ఆ శంకరుడి మీదే లగ్నమై ఉన్నాయి. మూసిన అతని నేత్రాలకు ఆ శంకరుని స్ఫటికలింగం ఇంతింతై అంతంతై గదంతా పొడుగున ఎదిగిపోయింది. ఆ తెల్లని శివలింగంలో జటాజూటంతో తలపై గంగా, చల్లని జాబిల్లి, మెడలో రుద్రాక్షలు, నాగాభరణాలు, నాగకుండలాలు, చేతిలో త్రిశూలం, కమండలం, పులితోలు ధరించి తెల్లని దేహఛాయతో జగన్మంగళ కరుడైన శంకరుడు చిరునవ్వుతో నిలబడున్నాడు. హరహర మహాదేవా అన్నాడు తన్మయత్వంతో విజయ్. నాయనా, నువ్వు బ్రహ్మలిఖితంలో వంకరలుంటే తొలగించి సరిచేసి అందర్నీ గొప్పవారిని చెయ్యాలని సంకల్పించుకున్నావు. నువ్వు ఆశించిన ఆ గొప్పదనం కూడా హానికరంగానే పరిణమించింది కొందరిలో. గమనించావుగా, మానవుల మెదడు రకరకాల కోరికలనే పాములతో నిండిన పుట్టలాంటిది. ఒకటి బయటకొస్తే మరొకటి ఎదురు చూస్తూ ఉంటుంది. ఏ జీవి అయినా పూర్వజన్మ కర్మ ఫలాలను అనుభవించక తప్పదు. అవి అనుభవించడానికే ఈ జన్మ ఎత్తింది. కర్మఫలాలు లేకపోతే జన్మరాహిత్యమే అవుతుందిగా. క్రిందటి జన్మలో పుణ్యవంతులు ఆ పుణ్యఫలం అనుభవించకుండా ఆయుర్దాయం చెల్లించుకుంటే ఈ జన్మలో ఐశ్వర్యవంతుడిగానో మరో గొప్ప విద్యావేత్తగానో మరేదో గొప్ప జీవిగా అవతరించక తప్పదు. పుణ్యాత్ముడు జన్మించాలి తప్పదు. అలాగే దుర్జనుడు తిరిగి జన్మిస్తాడు దుష్కర్మను అనుభవించడానికి. నువ్వు నువ్వు నేర్చిన విద్యతో భవిష్యత్తులోకి తొంగి చూస్తున్నావే గాని గత జన్మని గుర్తుపెట్టుకోవడం లేదు. ఒకరిదాకా ఎందుకు? నీ గత జన్మ ఏమిటో నువ్వు తెలుసుకోగలిగావా? నువ్వు వారి నుదుటి రాతలు చదివి నువ్వు గొప్ప కోటీశ్వరుడైపోతావంటే అతనెంత గర్వపడుతున్నాడో, నీ భవిష్యత్తులో మహాప్రళయం ఉంది అంటే వీరు కృంగిపోతారు. అందుకే తెలిసి తెలియకుండా గుప్తంగా ఉండటమే సృష్టి ధర్మం. అది కలియుగ ధర్మం. కలియుగంలో మానవులు క్రతువులు చెయ్యలేరు. గొప్ప ధార్మిక చింతన దైవభక్తితోనూ ఉండలేరు. నాస్తిక ప్రలోభాల వల్ల దేవుడన్నా పెద్దలన్నా గౌరవం పోయి విచ్చలవిడితనం ప్రబలి పశుప్రాయులై ఒకరినొకరు ద్వేషించుకుంటూ నిలువున నరుక్కుంటూ తమని తామే మరిచిపోయే తరుణంలో నువ్వు మార్చవలసింది లలాట రేఖల్ని కాదు, మనసుల్ని. పేదవాడని నువ్వు దయతల్చి లక్ష ఇస్తే ఆ లక్ష పుచ్చుకుని సంతృప్తి పడేవాడు నిజమైనవాడు. అలా కాక నాకు ఓ లక్ష ఇచ్చారు, మా అబ్బాయికి ఇంకో లక్ష ఇవ్వండి అంటూ నీ చుట్టూ తిరిగేవారికి ఎంత ఇచ్చి సంతృప్తిపరచగలవు? ఆ డబ్బు సద్వినియోగం చేస్తారో లేదో చూస్తున్నావా? ముందు వాళ్ళకి తృప్తి, ప్రేమ, సోదరభావం నేర్పు. అవి నేర్పాక వారి రాతల్లోని అపశృతులు మార్చు. అది చేత కాదంటావా? గుప్పిట మూసి ఉంచి తెరవకు అంటూ చటుక్కున మాయమైపోయాడు. కళ్ళు తిరిగి కింద పడిపోయాడు విజయ్. అతను మళ్ళీ కళ్ళు తెరిచేసరికి యథాప్రకారం తన స్ఫటికలింగం స్ఫటికలింగంగానే ఉంది. దీపారాధన నిశ్చలంగా వెలుగుతోంది. పంచామృతాలు పక్కన గిన్నెలో అలాగే ఉన్నాయి. మెల్లమెల్లగా తన మూడవ నేత్రం తెరిచాడు విజయ్. ఎక్కడ పడితే అక్కడ మంటలు, అగ్నిజ్వాలలు వినువీధినంటుతూ కరాళ నృత్యం చేస్తున్నట్టు కనిపించి టక్కున మూసేశాడు. ఎందుకో వచ్చిన ఉజ్వల అతన్ని చూసి, ఏమిటండి, ఏమైంది అంది కంగారుగా. ఒక్క క్షణం ఆగి, ఉజ్వల, ఇక్కడ నా బదులు అన్నీ నువ్వు నిర్వర్తిస్తూ ఉండు. నేను కొన్నాళ్లపాటు హిమత్ హిమవత్ పర్వతాలలో తపస్సు స్వీకరిస్తున్నాను. తిరిగొచ్చాక మళ్ళీ నీకే కనిపిస్తానులే అంటూ చెప్పాడు. ఉజ్వల అర్థం చేసుకుంది. అలాగే నన్నట్టు తల పంకించి చేతులు జోడించింది అతనికి. విశ్వనాథుడు వెనక నుంచి ఆశీర్వదించాడు విజయ్ని.
ఎంత నేర్చినా నేర్వనిది ఎంతో ఉంది. మన ఆయు ప్ర ఆయు ప్రమాణం ఎంత? ఈ జీవితమంతా వెచ్చించినా నేర్వడమే పూర్తవదు. అందుకే నిరంతర అన్వేషణతోనే నా జీవితం గడిచిపోతుంది. మరి ఈ విజ్ఞానమంతా వచ్చే జన్మకి బ్యాలెన్స్ అయిపోవలసిందేనా? నేను మళ్ళీ జన్మ ఎత్తి మళ్ళీ ఇన్ని నేర్వాలా? ఈ ప్రశ్నకు సమాధానం ఆ శంకరుడి నుంచి రప్పించుకున్నాకే తిరిగొస్తాననుకుంటూ వెళ్ళిపోయాడు విజయ్ హిమవత్ పర్వతాలకు. గంగా నది పేరు వింటేనే ఎంతో పవిత్ర భావం కలుగుతుంది. అసలు ఈ నది భారతావనిలో అతి ముఖ్యమైన నది కూడా. ఈ నది హిమాలయ పర్వతాల్లోని గంగోత్రి హిమనీ సదం దగ్గర పుట్టింది. ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేసి పరమేశ్వరుని మెప్పించి ఆయన జటాజూటంలోంచి ఒక పాయను భూమి మీదకి రప్పించాడు భగీరథుడు. గంగోత్రి ఈనాటికి పరమ పవిత్రమైన పుణ్యస్థలం. ఇక్కడ భగీరథునికి గంగాదేవికి ఆలయాలు ఉన్నాయి. చూడాలనుకునే భక్తులకు చక్కని వసతి సౌకర్యాలు కూడా ఉన్నాయి ఈనాడు. ఈ గంగోత్రిని చేరి దోసిళ్ళొగ్గి స్తుతించాడు విజయ్. ఆ గంగానది జన్మస్థానం సమీపంలోనే పుట్టిన యమున గంగానదికి ఉపనది. ఈ యమునా నది సూర్యభగవానుని కూతురని, యముడి సోదరి కనుక యమున అయిందని ఒక పురాణ వాక్యం. ఆ పూట అక్కడే ఉండి మళ్ళీ తన ఖేచర గమనంతో బయలుదేరాడు విజయ్. అనువైన ప్రదేశం చూసుకుని చిన్న పర్ణశాల వేసుకున్నాడు. మానవుడు ఎంతకాలం జీవించినా ఏదో ఒకరోజు మరణించవలసిందే. అసలు మనిషి పుట్టింది మొదలు అన్నీ కష్టాలే. కొంతమందికి ఆరోగ్యం లేక బాధపడుతుంటారు, కొంతమంది డబ్బు లేక బాధపడుతూ ఉంటారు, కొంతమంది దొంగలై ప్రభుత్వం చేత శిక్షింపబడుతూ ఉంటారు, మరికొంతమంది బుద్ధిహీనులై అవమానాల పాలవుతూ ఉంటారు, కొంతమంది ధనవంతులైన దుష్టబుద్ధుల పరులై పీడించుకొని తింటూ ఉంటారు, మరికొందరికి దుష్టవర్తనులైన భార్యలు ఏర్పడుతూ ఉంటారు, ఇంకొందరి బిడ్డలు నీచులై అపకీర్తి తెస్తుంటారు. ఈ విధంగా మానవుల్లో ఎంతోమంది దుఃఖాలే అనుభవిస్తుంటారు. అసలు భూమిపై పడకముందే తల్లి కడుపులోనే గర్భనరకం అనుభవిస్తారు. పుట్టిన తర్వాత గ్రహబాధలతో రోగబాధలతో గురి అవుతూ ఉంటారు. కొంచెం లోకజ్ఞానం వచ్చిన దగ్గర నుంచి పరుల సంపద లాంటి సంపద మనకు లేదే అని విచారిస్తుంటారు. చీటికి మాటికి కడుపు నొప్పి, కాలు నొప్పి, మరేదో నొప్పి అంటూ మూలుగుతూనే ఉంటారు. చిన్నతనంలో ఆటలు మరిగి చదువు సంధ్యల్లో శ్రద్ధ లేక ఇంట్లో తల్లిదండ్రుల చేత, బళ్ళో మేస్టార్ల చేత తిట్లు దెబ్బలు తింటూ ఉంటారు. విద్యార్థి దశ దాటి యవ్వన దశ వచ్చేసరికి భోగాల మీద ఆసక్తి కలిగి అవి ఇవి కావాలనిపిస్తుంది. కోరికలు బుసలు కొడుతుంటాయి. అవి లభించకపోతే దుఃఖపడుతూ వాటిల్ని సాధించడానికి ఏ అపమార్గమైనా తొక్కుతుంటారు. అపకీర్తులు మూటగట్టుకుంటూ ఉంటారు. కలిగిన దాన్ని అనుభవించలేరు, లేని దాన్ని సాధించలేక యవ్వనమంతా చింతిస్తూనే ఉంటారు.
ఆ విచారంలో తాగుడు మొదలు పెడతారు. దాంతో ఒళ్ళు తెలియక పశువుల్లాగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒక్క మంచి పని చెయ్యలేరు, పాపకార్యాలు మానలేరు. గురువులు, తల్లిదండ్రులు అంతా నీతులు చెబుతూనే ఉంటారు మంచివారవుతారన్న ఆశతో. ఎంత చెప్పినా, ఎన్ని ధర్మాలు వినిపించినా నూటికి తొంభై తొమ్మిది మంది పనికిమాలిన పనులే చేస్తుంటారు. ఇదంతా ఎందువలన? మాయామోహం ఆవరించడం వలనే. ఈశ్వర మాయను జయించడం దేవతలకు, నారదాది మహర్షులకే చేతకాలేదు. ఇక సామాన్య మానవులకు ఎలా సాధ్యపడుతుంది? ఎలా కుదురుతుంది? అసాధ్యమైన దాన్ని సాధించలేకపోయారని ఎవరినీ ఆక్షేపించకూడదు. అది తగదు కూడా. ఈ మానవులకు నా శక్తియుక్తులతో స్వర్గమే ఇక్కడ సృష్టించగలగాలి అని అనుకోసాగాడు విజయ్. అతని కోమలమైన మనస్సుకు, ఇతరుల బాధలను చూసి ఓర్వలేని అతని సున్నిత హృదయానికి, పరులకు ఏదో మేలు చెయ్యాలన్న తపనతో కొట్టుకునే వానిని చూసి ఆ దేవుడు అభినందించిన నిశ్శబ్దంగానే ఉండిపోయాడు. ఎందుకంటే ఇది కలికాలం. ఏది ఎంతవరకు జరగగలదో అంతవరకే చేయగలడు. కానీ అంతకు మించి ఆవగింజలో ఆరవ వంతు కూడా చేయడం అతని వల్ల కాదని ఆ పరమేశ్వరుడికి తెలుసు. విజయలామ అక్కడే కూర్చుని పరమేశ్వర సాక్షాత్కారం కోసం జపించసాగాడు. ఎత్తైన హిమవన్నగం, అందులో మహోన్నత ఉత్తుంగ శిఖరమైన గౌరీశంకర్, అదే ఎవరెస్ట్. గౌరీశంకర శిఖరంలో వెనుక పార్వతీ పరమేశ్వరులు నివసించేవారని యోగులకు, భోగులకు, మహానుభావులకు ఆ హిమవత్ పర్వతం ఆటపట్టు అని అనాదిగా వస్తున్న వాక్కు. ఆ చల్లని మంచు కొండలలో చెట్లపై జాలువారే మంచు ముత్యాలు పల్చని ఎండలో కరిగి కరగనట్టు మెరుస్తుంటే అతనికి ఆ మంచు బిందువులలో పీడిత ప్రజానికం కనికరించి పరమేశ్వరుడే కం కనిపించసాగాడు. ఏమిటో ఈ భగవంతుడు కోట్లాది బాధార్తులలో ఏ కొందరిని ఆదుకోడు. తను ఆదుకోడు సరికదా, తనలాంటి వారు రవ్వంత ఉపకారం చేద్దామన్నా చెయ్యనీయడు. తనెంతో కాలం శ్రమపడి ఎన్నో బాధల కోర్చి చేసిన తపస్సు, నేర్చిన విద్యలు ఎందుకు పనికిరావడం లేదు. ఇంక తన ఆశలు ఆశయాలు ఇంతే కాబోలు అనుకున్నాడు నిరాశగా. అతని ఎదురుగా తెల్లని స్ఫటికలింగం ధవళకాంతులీనుతోంది. ఈ మంచు ముత్యాలే నీ పాలిట అభిషేక జలం, ఈ మంచు ముక్కలే నీకు సమర్పించే మల్లికా ప్రసూనాలు. ఇకనైనా కనికరించి మాకు తరుణోపాయం చూపించు అనుకున్నాడు ఆవేదనగా. సామాన్య మానవులకు తరుణోపాయం భక్తి మార్గమే. సామాన్యులక భక్తి కుదరడం కోసం విగ్రహారాధన, అందుకు అనువైన దేవాలయ నిర్మాణాలు జరిగాయి. తపస్సంపన్నులైన మహానుభావులు కర్మ సిద్ధాంతం ద్వారా తన్ను తాను ఉద్ధరించుకోవడమేగాక తీరిక సమయాల్లో సామాన్య ప్రజలకు భక్తిభావం బోధించే పురాణాలని, ఇతిహాసాలని ప్రచారం చేశారు. హరికథలు, నాటకాలు, భజనలు, సమారాధనలు ఇలాంటి వాటి ద్వారా ప్రజలలో స్తబ్దత పోగొట్టి కొంచెం సేపైనా జీవితంలో ఆనందకరమైన క్షణాలు కలగజేశారు.
అంతేకాకుండా ప్రతి మనిషి తన నిత్య కృత్యాలతో పాటు ప్రతిరోజు ఏదో విధంగా భగవంతుడిని స్మరించుకోవడానికి అనువైన స్తోత్రాలు, పద్యాలు, గద్యాలు సులభ శైలిలో రాసి ప్రచారం చేశారు. సంగీతం, సాహిత్యం వీటిల్లో ప్రతివారికి అభిరుచి కలిగించడం వల్ల కర్మానుష్ఠానాలు చెయ్యలేని సామాన్య ప్రజలు కూడా భక్తితో జీవిత తరుణోపాయం సాధించారు. అయితే భగవదారాధనలో విభిన్న పద్ధతులు ఏర్పడటంతో ఆయా పద్ధతుల్ని అవలంబించేవారు ప్రచారకులు ఎక్కువైపోయి ఎవరి మతం వారు చాలా గొప్పదని భావించటమే కాకుండా ఇతర మతాలను ద్వేషించే రాజకీయ పరిస్థితుల్ని కూడగట్టి ఒకళ్లతో ఒకళ్ళు యుద్ధాలు ప్రారంభించి దేశాన్ని విచ్ఛిన్నం చేశారు. అవే మత కలహాలు. ఔరంగజేబు ఇందులో ఒకప్పుడు సుప్రసిద్ధుడు అనుకుంటే ప్రస్తుతం పంజాబ్ సమస్య, శ్రీలంక తమిళుల సమస్య కూడా ఈనాడు ఔరంగజేబు వారసత్వం ఛాయలలోనే నడుస్తున్నాయి. ఒకప్పుడు ఇలాంటి క్లిష్ట సమయంలో రెండు వేల సంవత్సరాల క్రిందట సాక్షాత్తు పరమేశ్వరుడే శంకరాచార్యుల వారి రూపమెత్తి కేవలం ముప్పై రెండు సంవత్సరాల అల్పాయుష్యులోనే యావత్ భారతదేశం పర్యటించి సర్వమతాలకు భగవంతుడు ఒక్కడే అని అద్వైత తత్వాన్ని రంగరించిపోశాడు. అంతేనా, ఎన్నో వేదాంత గ్రంథాలు, ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రాలకు వ్యాఖ్యానాలు రాసి పండితులలో భేదాభిప్రాయాలు ఖండించాడు. సామాన్య ప్రజలకి ఎన్నో దేవి, శివ, విష్ణు స్తోత్రాలు మరెన్నో అందజేశాడు. ఆయన ఆసేతు సీతనగ పర్యంతం అద్వైత మత ప్రచారం చేస్తూ పర్యటించేటప్పుడు కేదార క్షేత్రం నుండి యోగశక్తితో సూక్ష్మ శరీరం ధరించి కైలాసం చేరుకున్నాడు. అక్కడ కోటి సూర్యులకైనను లేని తేజస్సుతో, పది కోట్ల మంది చంద్రులకైనను లేని ప్రకాశంతో, కొన్ని వందలు వేలు కలిపిన తెల్ల తామరలు ఆయన అడుగులకు సరిరావన్నట్టు ఉన్న పాదాలతో, అలాంటి పాదాల మీద జీరాడే ఏనుగుతోలు, పడగలందు మణులు కలిగిన ఫణిరాజులు ఆ పాదాలకు హారతలిస్తున్నట్లే ఉంది. ఆ స్వామి శరీర కాంతుల చేత నల్లని ఆ గజ చర్మం తెల్లని పట్టుబట్టలాగా ప్రకాశిస్తోంది. మరికొందరు నాగేంద్రులు హారాలుగా, దండకడియాలుగా, కర కంకణాలుగా, కుండలాలుగా ప్రకాశిస్తున్నారు. ఆ స్వామి పెదవుల మీద చిరునవ్వు మెరుపులకు శిరము మీద చంద్రుడు వెలవెలబోతున్నాడు. ఆయన తెల్లని ముఖం మీద జారిపడుతున్నాయి గోధుమ వర్ణపు ముంగురులు. పక్కనే ఆయనని ఆనుకుని కూర్చుని ఉంది శైలరాజ తనయ. ఆయన అనేక విధాల ఆ పరమేశ్వరుని స్తుతించాడు. ఆ భక్తికి సంతసించిన శంకరుడు శంకరాచార్యులను అనుగ్రహిస్తూ ఐదు స్ఫటికలింగాలు, పరాశక్తిని స్తుతించే సౌందర్యలహరి అనే తాళపత్ర గ్రంథాన్ని అనుగ్రహించాడు.
అవి అందుకుని మహదానందంతో కైలాసం నుండి ఆదిశంకరులు తిరిగొస్తుంటే అడ్డుకున్నాడు నంది. ఆ ద్వారపాలకుడు తనను అడ్డగించడంతో ఆశ్చర్యపోయాడు శంకరాచార్య. ఎందుకు నందీశ్వర నన్ను అడ్డగిస్తున్నావు అని అడిగాడు. ఎందుకా? ఆ పరమేశ్వరుడు నీ మీద వాత్సల్యం కొద్దీ నీకు ఆ తాళపత్ర గ్రంథాలను ఇచ్చాడే అనుకో, ఇక వెంటనే నువ్వు తీసుకుని వెళ్ళిపోవడమేనా? మహాశక్తివంతమైన దేవీ స్తోత్రాన్ని పాపాత్ములే తప్ప పుణ్యాత్ములకు కనబడరు. నాస్తికత్వంతో ఈశ్వరుడే లేడని వాదిస్తూ జరా మరణాలు, రోగాలు, అకాల మృత్యువులు, ఉత్పాతాలు, అతివృష్టి, అనావృష్టి, కరువు కాటకాలు, నీతివర్తనం లేని పాలకులు, ప్రజలు అవినీతి లంచగొండితనాలతో స్వైర విహారం చేస్తూ నిర్దాక్షిణ్యంగా మానవులను మానవులే నరుక్కుని మానవత, ప్రేమ, దైవభక్తి ఇత్యాది పదాలన్నీ హరించుకుపోగా స్వార్థం మూసబోసుకుని విశృంఖలత్వంతో విజృంభించే కలియుగంలోన ఈ దేవి స్తోత్రం? ఇది ఎంత అనర్థదాయకమో నీకు ఊహకందడం లేదు. దేవినే ఎద్దేవా చేసే వ్యక్తులంతా దేవీ స్తుతి అంటూ కళ్ళెర్ర చేస్తూ గబాల్న సగం గ్రంథం లాగేసుకున్నాడు. శంకరుల వారు తన స్థూల దేహంలో ప్రవేశించేసరికి మొట్టమొదటి నలభై శ్లోకాలు తప్ప మిగిలినదంతా నందీశ్వరుడు లాగేసినట్టు గ్రహించాడు. తనలో తనే నవ్వుకున్నాడు శంకరాచార్యులు. నందీశ్వర, నువ్వు కాదు ఎవరడ్డగించినా ఆ దేవీ స్తోత్రం కలియుగ మానవులకు తప్పకుండా అందజేస్తాను. నమ్మిన వారే తరిస్తారు, నమ్మని వారు పోతారు అనుకుంటూ తన ప్రజ్ఞా పాటవాలతో మిగిలిన శ్లోకాలు పూర్తి చేశాడు. లోక కళ్యాణం కోసం ఆదిశంకరులు లోకానికి అందించి మరీ పోయాడు. అంటే పతిత జ పతిత జనోద్ధరణ కోసం, పీడిత మానవాళి కోసం తాను భగవంతుడితోనైనా తలపడేందుకు సిద్ధపడము అనే కదా ఆయన ఆంతర్యం. అంచేత తనేమైనా సరే తను అనుకున్నది అనుకున్నట్టు సాధించాలి, సాధించి తీరాలి అనుకున్నాడు పట్టుదలగా విజయ్. ఈ గొడవలో పడిన విజయ్ లామా అసలు తను అక్కడికి ఎందుకు వచ్చాడు అన్న విషయం కాస్త మర్చిపోయాడు. అది ఈశ్వర మాయే మరి. ఉజ్వల విజయ్ బదులుగా ఆ ఆశ్రమ వ్యవహారాలన్నీ నిర్వర్తిస్తోంది. అమ్మా, స్వామీజీ ఎప్పుడొస్తారు అని కొందరి ప్రశ్న. విజయ్ లామాగారు ఇప్పుడప్పుడే రారా అంటూ మరికొందరి నిరాశాపూరిత ధోరణి. ఇవన్నీ ఉజ్వలకు బాగా అలవాటైపోయాయి. నువ్వింత చదువు చదివి ఈ విధంగా పెళ్లి పెటాకులు లేకుండా, చదివిన చదువుకు సార్థకతగా ఏదో ఉద్యోగం సద్యోగం లేకుండా ఆ ఆశ్రమానికి అంకితమైపోయావేమిటి అంటూ అన్న వదిన ఎందరు ఎన్ని అన్నా లెక్క చేయలేదు ఉజ్వల. అసలు మనుషులు ఈ రోజుల్లో ఎందుకు డిగ్రీలు పుచ్చుకుంటున్నారు?
ఏదన్నా మంచి ఉద్యోగం వస్తుందని, చక్కగా ఆర్జించుకుని సుఖంగా బ్రతికే అవకాశాలుంటాయని, ఎంత పెద్ద డిగ్రీ ఉంటే అంత పెద్ద హోదా అని, హోదాలు పెరుగుతుంటే కీర్తి ధనం కూడా పెరుగుతూ ఉంటాయని, ఒకటేమిటి రకరకాల కోరికలతోనే పై చదువులకు ఎగబడుతున్నారు. అన్నింటి ముఖ్యోద్దేశం ఒక్కటే, కూడు గుడ్డకి లోటు లేకుండా సుఖంగా బ్రతకాలని. అవసరాలకి సరిపడిన డబ్బొస్తే చాలు అని తృప్తిపడే రకం కొందరైతే, బజార్లో దొరికే ప్రతీదీ గడ్డి గాదం నుంచి చంద్రమండలం వరకు తమకి అవసరమైనా కాకపోయినా సమకూర్చుకుని ఇల్లు నింపుకుని తద్వారా ఏదో ఘనకీర్తిని వెలగబెట్టాలని ఆశించేవారు కొందరు. వీరి ధనదాహం ఒక పట్టాన తీరదు. ఎన్ని వస్తువులు సమకూర్చుకున్నా మార్కెట్లోకి ఏదో ఒక కొత్తది దిగుమతి అవుతూనే ఉంటుంది. మళ్ళీ దానికోసం తాపత్రయం మొదలవుతుంది. నిజమైన సంతోషం ఎప్పుడూ ఉన్నదానికి సంతృప్తి పడేవారి దగ్గరే ఉంటుంది. అయితే అలాంటి వారికి ఆ కాస్త కూడా ఇవ్వకుండా ఏడిపిస్తుంటాడు భగవంతుడు. పాపం దురదృష్టమని బాధపడాల్సిందే. తనకి తిండి బట్టకేమీ లోటు లేదు. ఇక్కడ ఆర్గనైజర్గా ఆమెకన్నీ లభిస్తూనే ఉన్నాయి. అక్కడ లబ్ధి పొందిన గొప్పవారు ఎంతో కొంత విరాళాలు ఇస్తుండేవారు. అలా విరాళాల వల్లే అక్కడ విశ్రాంతి మందిరాలు వెలిశాయి. కొన్ని ధర్మసత్రాలుగా, మరికొన్ని అద్దెకిస్తుంటారు. వచ్చిన డబ్బంతా పైస పైసకు లెక్క రాసుకుని అతి జాగ్రత్తగా వాడుతుంది ఉజ్వల. ఉజ్వల, నీ చదువుకు నీకెక్కడైనా మంచి పోస్టింగ్ వస్తుంది. అన్నీ వదులుకుని నా కోసం ఈ ఆశ్రమ వాసివి అయ్యావు. ఒక విధంగా నువ్వు మీ వాళ్ళని నా కోసం ధిక్కరించడమే ఇది. అందుకే నీకు కొంత జీతం ఏర్పాటు చేసుకో అన్నాడు విజయ్ మొదట్లోనే. విజయ్ ఎలాగో నిష్కామ సేవ చేస్తున్నాడు. అతనెవర్నీ డబ్బులు అడగడు. వాళ్లే వాళ్లకు తోచింది ఇచ్చిపోతుంటారు. ఆ డబ్బు తనన్నా జాగ్రత్త చేయకపోతే భవిష్యత్ ఎలా ఉంటుందో. ఈ మహిమలు ఇవి అతనికి విరక్తి తోచిందంటే అన్నీ వదులుకొని వెళ్ళిపోయే రకం. అప్పుడు ఈ ఆశ్రమం ఎలా నిర్వర్తించాలి? ఒక్కసారి భక్తుల్ని, అందులో ఎంతో దూరం నుంచి వచ్చిన భక్తుల్ని ఒక పూట భోజనమన్నా పెట్టకుండా పంపితే బాగుంటుందా? అందుకే తన పేరున కొంత జీతం తీసుకుంటున్నట్టు లెక్క రాసి బ్యాంకీలో వేసింది. అలా వేసింది కనుకే ఇప్పుడు తను అనుకున్నట్టు అతను వెళ్ళిపోయినా వచ్చిన వాళ్లకు భోజనం పెట్టి పూజాధికాలు చేయించి పంపుతోంది, పంపగలుగుతోంది. అతని రాక కోసం ఎదురు చూస్తూ చాలామంది భక్తులు నెల అద్దెలు చెల్లించి అక్కడే ఉండటం ఆమెకి కాస్త బాధగానే ఉంది. పాపం ఈ అమాయకులు అతని రాక కోసం ఎదురు చూస్తూ డబ్బుకు వెరవక ఉంటున్నారే, అతను ఎప్పటికొస్తాడా అని దిగులు పడసాగింది. అతనెక్కడున్నాడో తెలిస్తే బాగుండును. కనీసం తను వెళ్ళైనా అతన్ని తీసుకొచ్చేది. ఇప్పుడెలా? అతనెప్పటికొస్తాడు? ఆ దైవానికే అతన్ని త్వరగా పంపమని ప్రాధేయపడసాగింది.
కాలచక్రంలో మరో ఆరు నెలలు తిరిగిపోయాయి. తపోనిష్టలో ఉన్నాడు విజయ్. భక్త, నీ ప్రశ్నకు జవాబు కావాలంటే నువ్వు ఇంతవరకు చేసిన తపస్సు చాలించి నీ ఆశ్రమానికి వెళ్ళు. సకల సమాధానాలు నీకు అక్కడే లభ్యపడగలవు. నువ్వు భవిష్యత్తులో పరిస్థితి ఎలా ఉంటుందో గమనించి గత జన్మ తాలూకు అవశేషాలను కూడా తిరిగి చూసుకో, నీకే సమాధానాలు తడుతుంటాయి. ఎవరో చెవిలో చెప్పినట్లయి ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. తననిక్కడి నుంచి వెళ్ళిపోమ్మనే దేవదేవుని ఆజ్ఞని గ్రహించాడు విజయ్. లేచాడు. తన శివదేవుని తను తీసుకుని ఆ రాత్రికి రాత్రి వారణాసి వచ్చేశాడు. గంట గణగణ మోగడంతో ఉలిక్కిపడి లేచింది ఉజ్వల. ఎదురుగా పరమేశ్వరుడిలా సాక్షాత్కరించాడు విజయ్. సంభ్రమాశ్చర్య ఆనందాలు ముప్పిరుగొనగా వచ్చారా అంది ఉజ్వల. ఆ, నువ్వు నా కోసం రోజు జపిస్తుంటే రాకుండా ఎలా ఉంటానో అని అడిగాడు నవ్వుతూ. ముందు స్నానాధికాలు కానీయండి, పలహారం చేస్తానంటూ లేచింది ఉజ్వల. అతను స్నానం చేసొచ్చాక వేడివేడిగా చపాతీలు కాల్చి అతనికి అందిస్తూ అతని కోసం పడిగాపులు పడి ఉన్న భక్తులను గురించి చెప్పసాగింది. పాపం అరుణ్ పశ్యంతి విజయవాడ నుంచి మీకోసం వచ్చి ఇక్కడ నెల రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నారు. ఎందుకట? వాళ్ళ అబ్బాయికి మాటలు రాలేదట, నాలుగేళ్ళొచ్చాయి, కానీ సరిగ్గా నడవలేడు, సరికదా మూగవాడయ్యాడు. మీ దగ్గరికి తీసుకొచ్చారు మీ మహత్యం విని. రేపుదయం మిమ్మల్ని చూస్తే వాళ్ళ ముఖాలు ఆనందంతో వికసిస్తాయి అంది ఉజ్వల. చపాతీలు తినడం ముగించి తన గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకోసాగాడు. తెల్లగా తెల్లవారిన తర్వాత మైకులో చెప్పింది ఉజ్వల, స్వామీజీ వచ్చారని. అంతే, తోపులాట తొక్కిసలాట ఎక్కువైంది. ప్రతి వారికి స్వామీజీని చూడాలని, వారి నుంచి తమ బాధలు పోగొట్టుకోవాలని తహతహ. దయచేసి అందరూ లైన్గా కూర్చోండి, స్వామీజీ వస్తున్నారంటూ మళ్ళీ హెచ్చరించింది ఉజ్వల. అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. మరి కాసేపట్లో వచ్చారు విజయలామ. అంతా లేచి నిలబడి ఆయనకి నమస్కరించారు. కూర్చున్నాడాయన. అందర్నీ కూర్చోమన్నట్లు సైగ చేసి ఒక్కొక్కరినే పిలవసాగాడు. అరుణ్ పశ్యంతులు తమ పుత్రరత్నాన్ని తీసుకొచ్చి అతని ముందు నిలబెట్టారు. అరుణ్ పరీక్షగా చూడసాగాడు. ఇతను తన స్నేహితుడేనా? ఏమా వర్చస్సు, ఏమా రూపం, ఎంతటి గొప్పవాడయ్యాడు, ఎంతటి పేరు ప్రఖ్యాతులు సంతరించుకున్నాడు. కాలేజీలో బల్ల దగ్గర నిలబడి పాఠాలు చెప్పిన అతనికి ఆ లెక్చరర్ హోదా కంటే అశేష భక్తజన బృందంతో పర్యవేక్షితుడైన ఈ యోగి పుంగవుడిగానే గొప్పగా కనిపిస్తున్నాడు. అంతే, ఎవరి లలాట లిఖితాలు ఎలా ఉంటాయో ఎవరు చెప్పగలరు? స్వామి, ఈ బిడ్డకు వాక్కు నడక వచ్చేనా? జీవితాంతం మాకు దుఃఖహేతువుగానే మిగులుతాడా అని అడిగాడు అరుణ్. పశ్యంతి అతన్ని చూస్తుంటే భక్తిభావం కలుగుతోందే తప్ప ఒకనాడతను తన భర్తన్న భావం ఎక్కడా కలగడం లేదు. ఆ పిల్లవాడి వంక చూసి ఒకసారి కళ్ళు మూసుకున్నాడు విజయ్. అతనికి నయం చేసే ముందు ఒకసారి గత జన్మలో అతనేమిటో చూడు అన్న హెచ్చరిక వినిపించి ఉలిక్కిపడి ఆ పిల్లవాడి గత జన్మ ఏమిటా అని తిరిగి చూడసాగాడు. ఆ జన్మలో అతను నిర్దాక్షిణ్యంగా అందర్నీ హతమార్చిన పెద్ద బందిపోటు దొంగ. ఎందరో స్త్రీలను పురుషులను కుక్కల కన్నా హీనంగా నరికి పారేశాడు. వాళ్ళంతా గిలగిలా తన్నుకుంటుంటే క్రూరంగా నవ్వుకున్నాడు. చివరికి పోలీసు కాల్పుల్లో అర్ధాయుష్ అర్ధాయుష్కుడుగా పోయాడు. అలాంటి వాడి జన్మలో వీళ్ళకి కడుపు శోకంగా పరిణమించిన అతని క్రూరత్వం అతను అనుభవించాలి గదా. మెల్లగా కళ్ళు తెరిచాడు. ఈ అబ్బాయి కర్మఫలం అనుభవించాల్సిందే. పూర్వజన్మలో ఇతని చర్యల్ని తలుచుకుంటే మహా అసహ్యం కలుగుతుంది ఎవరికైనా. అరుణ్ పశ్యంతుల ముఖాలు వాడిపోయాయి. వారి ముఖాలు చూసి జాలిపడి, ఈ పిల్లవాడు ఇక ఇంతే, తరువాత కలిగే సంతానం మీకు ఆనందదాయకం అవుతుంది అంటూ చెప్పాడు. పిల్లవాడికి నయం చేయలేదన్న ఉక్రోషంతో వెళ్ళిపోయారు అరుణ్ పశ్యంతులు మరికొన్నాళ్లకి. ఇప్పుడు వెనుకటిలా జనం కిటకిటలాడటం లేదు విజయ్ దగ్గర. కారణం తను పూర్వజన్మ కూడా పరిశీలించడం వల్లే. భవిష్యత్తులో బంగారం కురవాలని మాత్రమే ఆశించే జనాలకి తమ గత జన్మని గురించి ఆలోచించాలనిపించదు. తాము క్రిందటి జన్మలో పచ్చి పాపాత్ములైన ఈ జన్మలో ఆ కర్మఫలం అనుభవించక గొప్పతనాన్ని కోరుకోవడం విజయ్కి కూడా విసుగు పుట్టించింది. గడిచిపోయింది ఎవరికి కావాలి, ముందు ముందు తమ కోరికలు తీరాలి గాని అంటూ పెదవి విరిచారు. సామాన్య కోరికలన్నీ తీరుస్తూనే ఉన్నాడు విజయ్. కానీ ఈ అతిరాయుళ్లతో విసిగిపోయాడు. ఇప్పుడు ఆయనలో పవర్స్ పోయినట్టున్నాయి. అరే ఏం స్వామీజీ, వెనకన ఎప్పుడు ఏది అడిగితే అన్నీ తీర్చేవాడు, ఇప్పుడు ముందు వెనక ఊగుతున్నాడు అంటూ క్రమంగా తగ్గించేశారు కూడా. ఈ ప్రజల ద్వంద్వ వైఖరికి నొచ్చుకున్నాడు విజయ్. ఒకప్పుడు తనకి పాదపూజలు చేసిన వారే ఈసరించడం ప్రారంభిస్తే ఈ గొంతెమ్మ కోరికల వాళ్ళ కోసమా, ఎటుపడితే అటు మాట్లాడే జనాల కోసమా తను పరమేశ్వరుడితో కూడా పోరాడాలనుకున్నది అనుకున్నాడు విరక్తిగా. ఉజ్వల, నాకు ఈ వాతావరణం నచ్చలేదు. పరమేశ్వరుడు అన్నట్టు అన్ని ప్రశ్నలకి సమాధానాలు ఇక్కడే లభ్యపడుతున్నాయి. నేనింకా ఇలాంటి గొంతెమ్మ కోరికలు కోరే వాళ్ళకి ఎంతమాత్రం సహకరించను. ఏదో సామాన్యంగా తృప్తి పడేవారికి, న్యాయమైన కోరికలు కోరేవారికి మాత్రమే నేను తీర్చేది. ఎవరిని పడితే వారిని చూడను. నువ్వు యోగ్యమైన వాడిని సెలెక్ట్ చేసి నా దగ్గరకు పంపు అంటూ తనకి ఏర్పాటు చేసిన గదిలోకి వెళ్ళిపోయాడు విజయ్. ఇప్పుడు అతని మనస్సు నిర్మలంగా ఉండి పరమేశ్వరుని మీదకే పరిపూర్ణంగా లగ్నమైంది. అది చూసి తనలో తానే నవ్వుకున్నాడు పరమేశ్వరుడు. సమాప్తం. రుద్రవీణ నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం.